హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు పచ్చి మామిడితో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనకి ప్రాసెస్ ఫాస్ట్గానే ఉంటుంది. ఎక్కువగా ఎగ్స్ చేసేవాళ్ళు ఇలా ట్రై చేయండి. ముందుగా మనం తాలింపుల్లో పచ్చిమిర్చి, పచ్చి మామిడి, అలాగే ఉల్లిపాయ ఇవి బాగా మగ్గాలి. ఇవి మనం ముందుగా అన్నీ వేసుకున్నాక పది నిమిషాలు ఇవి కాసేపు మనం మగ్గబెట్టుకుందాము. ఇవి మగ్గాక ఏమేమి వేయాలో చెప్తాను. ఎగ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా చేయాలని తెలియనప్పుడు ఇలా ట్రై చేయండి మేము చూపించినట్టు. అలాగే టమాటాలు కూడా టమాటాలు కూడా బాగా మగ్గాలి. కొంతమంది టమాటా పేస్ట్ కూడా వేసుకుంటారు, ఎలా అయినా వేసుకోవచ్చు. టమాటా పేస్ట్ కంటే డైరెక్ట్ టమాటాతో బాగుంటుంది కర్రీ. తర్వాత కొంచెం ఉప్పు, కల్లుప్పు కల్లుప్పు అలాగే పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత కారం, ఎక్కువ ఎగ్స్ ఉన్నాయి కదా దానికి ఎక్కువగానే పట్టిద్ది. అల్లం పేస్టు ఇది కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చింతపండు పులుసు చింతపండు పులుసు అది కూడా మనం చూసి తగినంత వేసుకోవాలి. ఎందుకంటే పచ్చి మామిడికాయ వేసాం కాబట్టి తగినంత చూసి వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్, ఇది బాగా కలుపుకొని బాగా తెరలాలి. పులుసు అనేది బాగా తెరలాలి. తెరలాక మనం ఎగ్స్ వేసేసుకుందాం. ఈ ఎగ్స్తో పాటు కూడా బాగా మనకి తెరలాలి. అందులో ఆవపిండి, మెంతిపిండి ఒక స్పూన్ సరిపోతుంది. తర్వాత కొత్తిమీర ఫైనల్గా ఇది బాగా తెరలాక ఫైనల్గా ఎగ్ ఎగ్ కర్రీ రెడీ. చూసారా? నచ్చినట్లయితే మామిడికాయతోటి ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసారు కదా. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. మాలాంటి వాళ్ళని కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇట్లు మీ లావణ్య.